అన్న, జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు చంద్రబాబు నాయుడు ప్రచారం ఎక్కువ చేసుకుంటాడు కానీ అసలు వ్యవహారం ఏమి ఉండదు ఆయన దాంట్లో. ఏదైతే గూగుల్ సంస్థ తెచ్చారని ఊదర కొడుతున్నారు తప్పితే మేము ఉండంగానే తెచ్చామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. నిజంగా ఆయన ఉండంగానే తెచ్చాడంటారా?
నిజంగానే ఆయన ఉండేటప్పుడు తీసుకుని వస్తే ఆయనకి పేరు వచ్చేది. మరి ఆయన ఉండేటప్పుడు గూగుల్ అనే విషయాన్ని ఓటు కానీ ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం హయాంలో ఎప్పుడైనా గూగుల్ కానీ అనేది ఏదైనా ఒక పరిశ్రమ కానీ పారిశ్రామిక కానీ ఏదైనా ఉండడం జరిగిందా ఈ రాష్ట్ర ప్రజలు? నీ పరిపాలన విధానం బాగలేకనే నిన్ను కూర్చోబెట్టి పదకొండు స్థానాలను కల్పించి కూర్చో ప్రతిపక్షం కూడా లేకుండా చేశారు. నీ పార్టీ విధానం కానీ, నీ విధానం కానీ, నీ పాలన విధానం కానీ, నువ్వు పాలన చేసేటప్పుడు మన రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళకి రక్షణ ఉండేది కాదు, ఒక పరిశ్రమలు ఉండేది కాదు, ఒక కాలేజీలు ఉండేది కాదు. అన్నిటికీ తనఖా పెట్టేసావు, అన్నిటికీ కూడాను తనఖా పెట్టేసి పాలన చేసేవాడివి. నీ పాలన బాగలేకే కదా నిన్ను ప్రజలు మార్చేశారు.
కానీ అదాని డేటా సెంటర్ నేనే తీసుకొచ్చానని చెప్తున్నాడు. కానీ ఈ గవర్నమెంట్ అని మేము ముందు ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిదిలో చేసుకున్నామని చెప్తున్నాడు. ఈయన రెండు వేల ఇరవై మూడు చెప్తున్నాడు. ఏది నిజం అంటారు?
ఇప్పుడు ఉండేటువంటి ఈ కూటమి ప్రభుత్వమే నిజం అన్నమాట. కూటమి చెప్పేదే నిజం. లోకేష్ బాబు గారు ఎంతో కష్టపడి మరి గూగుల్ని ఈ రోజున తీసుకురాగలిగాడంటే మరి లోకేష్ బాబు గారి యొక్క ఇదే కూటమి యొక్క స్వయం కృషి వల్లనే ఈరోజు గూగుల్ సంస్థ కూడాను మన ఆంధ్రప్రదేశ్ రావడానికి కూడా కారణం అన్నమాట.
అంతకుముందు హైదరాబాద్ అయితే ప్రచారం చేసుకున్నాడు చంద్రబాబు నాయుడు, హైదరాబాద్ నేనే డెవలప్ చే కానీ ఇరవై ఏళ్ళు ఆయన ఇక్కడికి వచ్చి ఉన్నాడు, ఆయన చేసింది ఏం లేదు.
చంద్రబాబు నాయుడు గారు
మా తండ్రి చేశాడు, అటు కేసీఆర్ చేశాడు, కానీ ఆయన చేసింది ఏం లేదని అంటున్నాడుగా.
చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున భాగ్యనగరాన్ని ఇది డెవలప్మెంట్ చేసినందుకే ఈ రోజున అక్కడ భాగ్యంగాను తెలంగాణలో ఈ రోజున ఖజానా ఎంతవరకు రాబడి కూడా ఉండడానికి కూడా కారణం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కేసీఆర్ చెప్పడం జరిగింది, కేటీఆర్ చెప్పడం జరిగింది. భవిష్యత్తులో తెలంగాణలో ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఈ హైదరాబాదు డెవలప్మెంట్ అవడానికి కారణం, ముఖ్య కారణం ఎవరైనా ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారి పేరే చెప్తారు భవిష్యత్తులో వచ్చే ముఖ్యమంత్రి కూడాను. ఈ రోజున తెలంగాణలో ఇంత రాబడి కూడాను ఇంత ఆదాయం ఉండడానికి కూడా కారణం నారా చంద్రబాబు నాయుడు గారే అని ఎవరైనా సరే ఘంటాపథంగా చెప్తారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే అంత అబద్ధాన్ని నిజాన్ని అబద్ధం చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఆయన ఉండేటువంటి కుటిలమైనటువంటి రాజకీయం అది ఒక రాజకీయం ఎత్తుగడ. మరి డెవలప్మెంటు ఇటు పోలవరం ప్రాజెక్టు కూడాను తీసుకుంటే నా హయాంలోనే నేను చేసేస్తానని చెప్పి డెబ్బై గతంలో నారా చంద్రబాబు నాయుడు గారికి అధికారంలో ఇచ్చినప్పుడు డెబ్బై రెండు శాతం చేస్తే కనీసం ఇరవై ఎనిమిది శాతం కూడా చేయలేకపోయాడు, రెండు మూడు శాతం చేశాడు. మళ్ళీ రేపు రోజున ఈ కూటమి ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టుని తయారు చేసి మీరు పుష్కలంగా ఈ రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్టుని కానుకగాను జీవనాడిగాను ఇచ్చేస్తే కూడాను అది కూడా నేనే చేశాను, నా హయాంలోనే చేశాను, నా తండ్రి గారే దీనికి బీజం వేశారు అని మళ్ళీ ప్రచారానికి మొదలు పెట్టుకోవడం జరుగుతుంది అనమాట.
అంటే ఇక్కడ
జగన్మోహన్ రెడ్డి మాట విధానం కానీ, మరి ప్రతిపక్షం కూడా ఆయనకి ఇవ్వలేదంటే నువ్వు ప్రతిపక్ష వాదంలో ఉండే కూడా నువ్వు అబద్ధాలు చెప్తావనే ఉద్దేశం మీదే ప్రజలు అది గమనించే నేను పదకొండు స్థానాలు కల్పించి పక్కన కూర్చోపెట్టడం జరిగింది.
కానీ ఇక్కడ అంటున్నాడు మరి ఆయన మీరు అన్నట్టుగానే ఆయన ఏమైనా ప్రచారం ఆయన చేసుకున్నాడు అంటున్నారు. మరి ఇక్కడ ఎవరు పక్కాళ్ళు దాన్ని క్రెడిట్ తీసుకుంటున్నారు అంటారు? చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారా లేదా జగనే తీసుకున్నాడు అంటారా?
చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం స్టార్టింగ్లో మన రాష్ట్రం విభజన జరిగిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చారు. మూడోసారి ఏం చేశారు? కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. కూటమి ప్రభుత్వం కృషి ఇది, కూటమి ప్రభుత్వం యొక్క కృషి ఈ రోజున మన రాష్ట్రంలో కానీ మన రాష్ట్ర అభివృద్ధి కానీ ఏదైనా సరే జరగడానికి కారణం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
అదేవిధంగా కల్తీ మద్యం వ్యవహారంలో ఏదైతే మీరే లేబుల్ తయారు చేస్తారు, మీరే స్కానర్లు తయారు చేస్తారు, అదేమంటే సిట్ అని ఎంక్వైరీ చేసి మీరు మీ చేతు చెప్పు చేతుల్లో ఉన్న సంస్థలకు ఇస్తారు, కానీ అసలు వ్యవహారం బయటికి రాదు, సిబిఐ ఎంక్వైరీ కావాలని ఆయన అడుగుతున్నాడు. దాన్ని ఎలా చూస్తారు మీరు?
ముందు రాష్ట్రంలో సిట్ చేసిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ అనేది ఎవరైనా ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా చేయడం అంటూ జరుగుద్ది. ఎవరు హయాంలో మద్య కుంభకోణం జరిగింది అనేది బయటపడుతుంది. బయటపడుతుంది కనుకనే మరి ఆ విషయాలు ఏంటనేది కూడాను ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. భవిష్యత్తులో కూడాను నిజ నిజాలు అనేది ఇప్పుడు తేలుతుంది కనుక గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో కుంభకోణం ఆయన హయాంలో జరిగిందా లేకపోతే ఈ కూటమి ప్రభుత్వం హయాంలో జరిగిందా అనేది కూడాను ఈ మధ్యలోనే తేలుతుందని చెప్పి మనం.
ఎవరైతే జోగి రమేష్ గారు ఉన్నారో ఆయన చెప్తా ఉన్నాడు నాకు సంబంధం లేదని చెప్పినా కూడా ఇరిగేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఫోన్ పోయిందని వాళ్ళే చెప్పారు. ఆయన ఏదైతే ఎవరైతే వ్యక్తి ఉన్నారో ఆయన ఫోన్ పోయిందని చెప్పినా కూడా వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది ఆ డేటా అని చెప్పి అడుగుతున్నారు. దాన్ని ఎలా ఏ విధంగా చూడొచ్చు అంటారు? ఆయన అనే మాట
జోగి రమేష్ అంత భోగి మాటలు మాట్లాడతాడే తప్ప, భోగం మాటలు మాట్లాడతాడే తప్ప అందులో నిజ నిజాలు అంటూ ఉండదు. గతంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేశాడు, నేను చేయడానికి వెళ్ళలేదు, మాట్లాడడానికి వెళ్ళాను అంటాడు. ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి గారు జోగి వైసీపీ ప్రభుత్వంలో ఉండేటువంటి ప్రతి వ్యక్తులు కూడాను అబద్ధాలు మాటలే, అబద్ధాలతోనే వాళ్ళు ఇంకా ఇది అంటూ కలుపుతారు. ఇంకా వైసీపీ ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఇంకా పదిహేను ఇరవై సంవత్సరాల వరకు వైసీపీ ప్రభుత్వం అనేది రాష్ట్రంలో ఉండదు కనుకనే వాళ్ళు ఏంటంటే వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని కప్పుపుచ్చుకోవడానికి ఈ విధంగా మాట్లాడుతున్నారని చెప్పి ప్రజలకు తెలుసు, అందరికి కూడా తెలుసు.
కానీ మీరు కానీ మీరు అంటున్నారు గవర్నమెంట్ రాదని. ఆయన అంటున్నాడు మీరు రెడ్ బుక్ రాజ్యాంగం తెచ్చారు, మేము డిజిటల్ బుక్ రాజ్యాంగం తెచ్చాం, మా మేము అధికారం రాగానే ఒక్కొక్కడు అంతు తెలుస్తా అని చెప్పి ఇంకా బెదిరిస్తున్నాడుగా. మరి అటుపక్క అటుపక్క ఇండస్ట్రియలిస్ట్ కానీ ఇటుపక్క వీళ్ళని కానీ.
లోకేష్ లోకేష్ బాబు గారు రెడ్ బుక్ తీసుకుని వచ్చినా, జగన్మోహన్ రెడ్డి రేపు వచ్చి ఇంక ఏ బుక్ తీసుకుని వచ్చినా ఎవరైనా మన భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారంగానే రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వాలు కానీ ఏదైనా సరే ఆ చట్ట ప్రకారాలుగానే నడవాలి. ఇది గమనించాలి ఎవరైనా, ఏ నాయకుడైనా ఏ ప్రభుత్వాలు వచ్చినా ఏదొచ్చినా సరే మన భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి భారతదేశ రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగం ప్రకారంగానే రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఏ ప్రభుత్వాలు వచ్చినా సరే రాజ్యాంగబద్ధంగానే నడవాలి. వీళ్ళు ప్రచారాల కోసం, వీళ్ళ అడావుడి చేయడం కోసం రెడ్ బుక్లని ఇంకో బుక్లని ఏదేదో చెప్పుకుంటూ వస్తారే తప్ప ప్రజ వాళ్ళ యొక్క కార్యకర్తల్ని మనోధైర్యాన్ని నింపడానికి నింపించుకోవడానికి అనేక రకాలు చెప్తారే తప్ప ఏమి కాదు. ఇప్పుడు ఉండే కూటమి ప్రభుత్వం మన భారతదేశంలో గత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారంగానే, నియమ నిబంధనల ప్రకారంగానే ఈ ప్రభుత్వం నడుస్తుందని చెప్పి ప్రజలకు తెలుసు, అందరికీ కూడా తెలుసు.
అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు నేను చేసినంత మేలు ఎవరు చేయలేదు, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మోసం చేస్తుంది, వాళ్ళకి ఇస్తానని ఇవ్వకుండా వికృత చేష్టలు చేస్తున్నారు, విక్రానందం పొందుతున్నారు అని చెప్పి అన్నాడు. నిజంగానే ఆ పరిస్థితిలో ఉన్నారంటారు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
మొన్న ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడే కదా రీసెంట్గా కూడాను డిఏలు కూడా పెంచారు. డిఏలు కూడాను నవంబరు నెల కానివ్వండి కూడాను ఇమ్మని చెప్పి కూడాను మరి ఈ అక్టోబర్ నవంబర్ నెల కానివ్వండి డిఏలు కూడా పెంచమని చెప్పి వాళ్ళు ఉద్యోగస్తులు కానీ పెన్షన్దారులు కానీ వాళ్ళకి కానీ మరి చేయడం జరిగింది. ఈయన హయాంలోనే ఈ రోజున అమరావతిలో ఉండేటువంటి చాలామంది నిరుద్యోగులు కూడాను అమరావతిలో పునర్నిర్మాణం జరుగుతూ ఉండడం వల్ల చాలామంది ఉద్యోగాలు అక్కడ పొందుతున్నారు, డైరెక్టర్ కానీ ఇండైరెక్టర్ కానీ. అదే రకంగా గవర్నమెంట్ ఉద్యోగాలు ఏదెంత ఖాళీ అవుతుందో మరి ఈయన హయాంలోనే పిఎస్సి ఉద్యోగాలు ఎన్ని పడినాయి అనేది మన రాష్ట్ర ప్రజలకు తెలుసు, అందరికీ కూడా తెలుసు. మరి ఇతన ఎన్డీఏ ప్రభుత్వ హయాంలోనే ఉద్యోగాలు కానీ ఏదైనా సరే అన్ని విధాలుగా పడుతుందనే విషయం ప్రజలకు తెలుసు. నిరుద్యోగంలో ఉండేటువంటి నిరుద్యోగ యువత యువతకి కానీ యువకులకు కానీ కూడాను స్పష్టంగా వాళ్ళు కూడా అర్థమైందని చెప్పి నేను తెలియజేస్తాను. పిఎస్సి ఉద్యోగాలకు ఎన్ని పడినాయి అనేది మన రాష్ట్ర ప్రజలకు తెలుసు, అందరికీ కూడా తెలుసు. మరి ఇతన ఎన్డీఏ ప్రభుత్వ హయాంలోనే ఉద్యోగాలు కానీ ఏదైనా సరే అన్ని విధాలుగా పడుతుందనే విషయం ప్రజలకు తెలుసు. నిరుద్యోగంలో ఉండేటువంటి నిరుద్యోగ యువత యువతకి కానీ యువకులకు కానీ కూడాను స్పష్టంగా వాళ్ళు కూడా అర్థమైందని చెప్పి నేను తెలియజేస్తాను.